ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్లలో గుంటూరు జంక్షన్ కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. అమృత భారత్ పథకం క్రింద రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేస్తుంది కేంద్ర రైల్వే శాఖ. ఈ దిశగా గుంటూరు డివిజన్ పరిధిలో అన్ని స్టేషన్లను కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశగా గుంటూరు జంక్షన్లో కూడా ప్లాట్ఫారాల్ని పెంచడం, ఇలాంటి మెరుగైన సౌకర్యాలు కలుగజేస్తున్నారు ప్రయాణికులకి. ఎందుకంటే పల్నాడు ప్రాంతం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా గుంటూరు జంక్షన్ నుంచి హైదరాబాదు, విజయవాడ, ఇలా విశాఖపట్నం ఇలా వెళ్తూ ఉంటారు. ప్రయాణికుల సంక్షేమం కోసం, సౌకర్యం కోసం ఈ విధంగా ప్లాట్ఫారాలను పెంచుతున్నారు. అదేవిధంగా లోపల కూడా సౌకర్యాలు కలుగజేస్తున్నారు. మినరల్ వాటరు అందిస్తున్నారు. త్రాగునీటి సమస్య లేకుండా ప్రతి ప్లాట్ఫారంలో మినరల్ వాటర్ సౌకర్యం ఉంది, కూలింగ్ వాటర్ సౌకర్యం ఉంది, వైఫై సౌకర్యం ఉంది. ఈ విధంగా బేకరీ సౌకర్యం, పలహారశాలలు ఇవన్నీ కూడా ప్లాట్ఫారాల మీద మనం చూడవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి ఈ గుంటూరు జంక్షన్ కూడా అభివృద్ధి చేసే విధంగా మరింత చర్యలు తీసుకుంటున్నారు కేంద్ర రైల్వే శాఖ వారు. గుంటూరు జంక్షన్ పరిధిలో చాలా రైల్వే స్టేషన్లు వస్తాయి. ఏదైనా సరే ఈ ప్రాంతం నుంచి రేపల్లి వెళ్ళాలన్నా, ఇక్కడ నుంచి పల్నాడు వెళ్ళాలన్నా, ఈ గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా అన్ని ప్రాంతాలకి జంక్షన్గా ఉంది కాబట్టి ఇక్కడ ప్లాట్ఫారాలు కూడా పెంచుతున్నారు. ప్రయాణికులకి మరిన్ని సేవలు అందించే దిశగా ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు జంక్షన్. ప్లాట్ఫారాలు ఎనిమిది ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ కూడా మరింతగా సేవలు అందించే దిశగా ప్లాట్ఫారాలని పెంచుతున్నారన్నమాట. ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. వారికి సౌకర్యం కోసం ఇలా చేస్తున్నారన్నమాట. అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. గుంటూరు రైల్వే జంక్షన్ నుంచి నేరుగా ఇటుగా వెళ్ళినట్లయితే మనం న్యూ గుంటూరు స్టేషన్ కూడా చూడొచ్చు. అది దాటితే Reddipalem flyover, Reddipalem railway gate అన్నమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న రైల్వే శాఖకి ఈ విధంగా పనులు చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. గతం కంటే మెండుగా మెరుగైన సౌకర్యాలు చేస్తున్నారు రైల్వే శాఖ వారని చెప్తున్నారు. ట్రాక్ సిస్టమ్ చూడండి, ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా పనిచేసే మిషన్ అన్నమాట ఇది. ఈ మిషనరీ ద్వారా ట్రాక్ సిస్టమ్ చూస్తూ ఉంటారు. ఈ ట్రాక్ ఎలా ఉంది ఏంటనేది ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు రైల్వే శాఖ వారు. పెద్దదైన గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. మూడు వంతుల సెంటర్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపుకి ఇటు వెళ్ళిపోయినట్లయితే, ఎడమవైపుకి వెళ్ళినట్టయితే మనం తెనాలి లైన్ వెళ్ళిపోవచ్చు, ఇటుగా గుంటూరు లైన్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రేపల్లి మార్గం చీలుద్ది అనమాట. ఇటు నుంచి తెనాలి మీదుగా రేపల్లి వెళ్ళిపోద్ది ఆ లైను. ఈ లైను విజయవాడ లైను, అంటే నంబూరు మంగళగిరి విజయవాడ లైన్ అనమాట ఇది.
అది మద్రాసు లైన్ అనమాట. తెనాలి మీదుగా మద్రాసు, రేపల్లె అటు వెళ్ళిపోతుంది. ఇటువైపు విజయవాడ మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ మీదుగా వైజాగ్ వెళ్ళిపోతుంది ఈ లైను. ఏదైనా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో గుంటూరు నగరపాలక సంస్థ కూడా ఎన్నో చర్యలు తీసుకుంటుందనే చెప్పాలి. ఈ విధంగా నగరం సుందరీకరణ చేసే నిమిత్తం కార్పొరేషన్ అధికారులు కూడా ఎన్నో చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. గతం కంటే మెండుగా రోడ్లను కూడా వేస్తున్నారు. మరిన్ని రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. అన్ని డివిజన్లో కూడా మెరుగైన సౌకర్యం అందించాలనే లక్ష్యంతో కార్పొరేషన్ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి నిధులతో కొన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. కొన్ని ఫ్లైఓవర్లు కూడా నిర్మాణానికి పూనుకున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవరు, ఈ విధంగా చాలా ఫ్లైఓవర్లు కూడా, గడ్డిపాడు ఫ్లైఓవరు, ఇవన్నీ కూడా వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. నందివెలుగు ఫ్లైఓవరు, గుంటూరు ఛానల్కి ప్రత్యేకంగా కొన్ని నిధులు కూడా కేటాయించారు గుంటూరు ఛానల్ అభివృద్ధి కోసం, పత్తిపాడు రైతుల కోసం. ఈ విధంగా గుంటూరులో అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఏదైనా ఒక కార్పొరేషను అభివృద్ధి చెందాలంటే నాయకులు కూడా సహకరించాలి. ఈ విధంగా మెరుగైన సేవలు అందించే నిమిత్తం ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ఎంపీ గారు పనిచేస్తున్నారు. ఈ రకంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గం మీద కూడా ఎంపీ గారు తనకంటూ ఒక పట్టు సాధించి అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారన్నమాట. ప్రగతి పదంలో గుంటూరు పార్లమెంట్ ముందుకు దూసుకెళ్లేందుకు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారనే చెప్పాలి. ప్రతి శని ఆదివారాల్లో గుంటూరులో ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. నిత్యం ప్రజలతో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. తొలిసారిగా ఎంపీ గెలిచినప్పటికీ కూడా ఒక డాక్టర్గా, రాజకీయవేత్తగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. సమస్యలను అర్థం చేసుకుని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా పెమ్మసాని చంద్రశేఖర్ గారి టీము పనిచేస్తుందనే చెప్పాలి. ఢిల్లీలో ఉన్నప్పటికీ కూడా గుంటూరు నగర సమస్యల గురించి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ పరిష్కార మార్గాన్ని అన్వేషణ చేస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గుంటూరు రైల్వే జంక్షన్ నుంచి మనం నేరుగా ఇటు వచ్చినట్టయితే న్యూ గుంటూరు స్టేషను, తర్వాత రెడ్డిపాలెం గేటు కూడా మనం చూడవచ్చు. Reddipalem railway gate, new Guntur station కూడా చూడవచ్చు. గుంటూరు జంక్షన్ నుంచి నేరుగా వస్తున్నాం అనమాట. డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న నగరానికి మరింత శోభ చేకూరాలంటే నిధులు మంజూరు చేసినట్లయితే మరింతగా అభివృద్ధి చెందుతుంది. చూడండి, new Guntur new Guntur station ఇది. ఇటు నుంచి ఇటుగా మద్రాసు వైపు వెళ్ళే ఎక్స్ప్రెస్లన్నీ ఇటు నుంచి వెళ్తాయి. ఇది డైరెక్ట్గా.